శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 19వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయి తెలుసుకునే ప్రయత్నంలో, మరి సింహరాశి వారికి గత కొద్ది రోజులుగా 12వ స్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు అధిక ధన వ్యయాన్ని, దగ్గర బంధువులతో విరోధాన్ని తీసుకురావడం జరిగింది. మరి అటువంటి కుజుడు వక్ర గమనంతో ఈ నెల 21వ తారీఖున లాభస్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే దీనివల్ల ఏమవుద్దంటే గతంలో మీరు నష్టపోయినది ఏవైనా ఉంటే తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంది. అంటే గతంలో మీరు ఎవరికన్నా ఎక్కువ ధనం ఇచ్చినా, అప్పు ఇచ్చినా అది తిరిగి రావడం జరుగుతుంది. భూములు, స్థిరాస్తుల మీద ఏమైనా చికాకులు ఉన్నా, మీ యొక్క భూమి ఇతరుల ఆధీనంలో ఉన్నా, ఆ భూమి మీ గృహం అద్దెకు తీసుకున్నవాడు సరైనటువంటి రెంట్ చెల్లించకపోయినా, ఇవన్నీ కూడా మీకు భూముల మీద ఉన్నటువంటి లావాదేవీలు, స్థిరాస్తిపై ఉన్నటువంటి లావాదేవీలు, ఆర్థిక విషయాల్లో ఉన్న లావాదేవీలు, అలాగే అన్నదమ్ములతో రక్త సంబంధీకులతో ఉన్నటువంటి విభేదాలు చాలా వరకు పరిష్కారమై గతంలో మీకు వ్యతిరేకంగా ఉన్నవారే ప్రతికూలంగా మారి మీకు ఆర్థిక పరంగా వారు సహకరిస్తారు. అలాగే ఇతరుల నుంచి రావాల్సిన ధనం విషయంలో కూడా వాళ్ళు సహకరించి మీకు లాభాన్ని చేకూర్చే అవకాశం ఉంది. అలాగే మీకు ఫాలోవర్సు, అభిమానులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ఎవరికంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కుజుని యొక్క స్థితి చాలా వరకు కార్యకర్తల యొక్క అండదండలతో మీరు ఏదైనా ఒక పదవి సాధించడం కానీ, మీ యొక్క పలుకుబడి పెంచుకోవడం కానీ జరిగే అవకాశం ఉన్నది. దానికి అనుగుణంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి 6వ స్థానంలో శత్రుస్థానంలో సంచరించినప్పుడు కూడా శత్రువులపై విజయాన్ని, కోర్టు సమస్యల నుంచి విముక్తిని లభించే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా మీరు ఒక పదవి గురించో ప్రమోషన్ గురించో ప్రయత్నం చేస్తున్నప్పుడు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే రెండు అగ్నితత్వ గ్రహాలైనటువంటి కుజుడు, రవి, ఈ రెండు కూడా మీకు అటు ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాల్లోనూ అలాగే ప్రైవేట్ వ్యవహారాల్లో కూడా ఈ రెండు గ్రహాలు బలంగా ఉన్నప్పుడు జాతకుడు ఆశించిన ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రజా విజయం లభించే అవకాశం ఉన్నది. ఇక బుధుడు 5వ స్థాన సంచారం మీకు అంటే ధనాధిపతి పంచమ స్థితి, మీ యొక్క బుద్ధితో, తెలివితేటలతో, ఆలోచన విధానంతో మరి ధనాన్ని ఉత్పత్తి చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే మీలో ఉన్నటువంటి తెలివితేటలకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ప్రతిభకు తగిన గుర్తింపు రావడం, ఏదైనా ఇంటర్వ్యూలు అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించినా కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. ఇక ముఖ్యంగా సప్తమ స్థానంలో శని శుక్రుల స్థితి జాతకుడికి వివాహ విషయంలో చాలా కాలంగా వాయిదా పడుతున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఈ వారంలో చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అటు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే దూరంగా ఉన్నటువంటి మీ భర్త గారిని కలుసుకునే ప్రయత్నం కూడా నెరవేరుతుంది. అపోహలు ఏమైనా ఉంటే భార్యాభర్తల మధ్య అవి చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క హోదా పెరిగి మంచి గుర్తింపు రావడం కూడా జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా జాతకుడు కూడా వృత్తిరీత్యా అభివృద్ధికరంగా ఉంటుంది. ఎక్కువ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. తద్వారా ఎక్కువ ఆర్థిక సంపద కలిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద చాలా గ్రహాలు జాతకుడికి అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా దశమ స్థానంలో ఉన్నటువంటి ఈ గురుగ్రహ వక్రగమనం చాలా వరకు జాతకుడు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే విధంగా ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతుంది. అంటే గతంలో మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసి ఏదైనా పదవి కోసం ప్రయత్నం చేసి ఏదో కారణం వల్ల మధ్యలో ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల ఆగిపోయినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే సూచనలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. బట్ ఏదైనా జాతకుడు గ్రహాలన్నీ బలంగా ఉన్నప్పుడు కూడా 2, 8 స్థానాల్లో ఉన్నటువంటి రాహు కేతువులు అటు కుటుంబ సభ్యుల నుంచి విమర్శలు ఎదుర్కోవడం, గతంలో ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చి దాని ద్వారా మిమ్మల్ని అన్పాపులర్ చేసి మీ మీద బురద జల్లే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి చాలా వరకు మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు ఈ విధమైనటువంటి మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికోసం మీరేమీ పట్టించుకోకుండా మీ పనులు మీరు కొనసాగిస్తూ మధ్యలో మీ కార్యక్రమాలు ఆగిపోకుండా యాజ్టీజ్గా ముందుకెళ్ళడం వల్ల చాలా వరకు ఆ రూమర్స్ అవన్నీ కూడా మామూలుగా పోయి మీ యొక్క స్థితి యాజ్టీజ్గా కొనసాగే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ గోచార ఫలితాలని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త, ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది కొత్తగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫైర్స్, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు.
అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరీగా మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.